ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ శుభవేళ సర్వ విషయాల్లో మీకు మేలు కలగాలి అనేది నా తపన, నా ఆశ, దేవుని మనసులో ఉద్దేశం కూడా అదే. కొన్ని విషయాల్లో వర్ధిల్లుతాం, కొన్ని విషయాల్లో మేలు జరుగుతుంది, కొన్ని విషయాల్లో సరిపెట్టుకుంటాం, కొన్ని విషయాల్లో పర్వాలేదనుకుంటాం. అలా లేదుగా, నిశ్చయముగా సర్వ విషయముల యందు మీకు మేలు కలుగును అంటే దేవుడు ఆ పని చేస్తాడట. మరి ఎప్పుడు జరుగుతుంది? ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 9వ వాక్యం, ఏ దేశములో రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకొనునో ఆ దేశమునకు సర్వ విషయముల యందు మేలు జరుగును. అర్థమైందిగా? ఆ దేశాన్ని ఏలుతున్న రాజు ఉన్నాడట. ఆ రాజు శ్రద్ధ కలిగిన వాడై ఉండాలట. దేని విషయంలో? భూమి విషయంలో శ్రద్ధ కలిగిన వాడై ఉంటే ధాన్యం పండుతుంది అని రాయలా, సర్వ విషయాల్లో మేలు కలుగుతుంది అంటాడు. అంటే భూమి మీద శ్రద్ధ నిలిపితే, పంట విషయంలో శ్రద్ధ నిలిపితే అన్ని విషయాల్లో కూడా మేలు జరుగుతుంది. ఈ మాట బాగుంది కదా. ఈ రాజట అధికారానికి వచ్చాక చాలాసార్లు శత్రువుల మీద శ్రద్ధ నిలుపుతాడు, కట్టుకునే గోపురాల మీద, ప్రాకారాల మీద శ్రద్ధ నిలుపుతాడు. చాలాసార్లు పెంచిన సైన్యం, కావలసిన రథాల గురించి, రౌతుల గురించి శ్రద్ధ నిలుపుతాడు. కానీ నీ జీవితంలో వాటన్నిటికంటే సమృద్ధి కలగాలి అంటే భూమి మీద శ్రద్ధ నిలపాలి. ఈ మాట ఒక క్షణం మనంగా ఆలోచిస్తే మన కుటుంబానికి మనమే రాజుగా. ఆ ఇంట్లో తల్లిదండ్రులు ఇద్దరు ఎవరో తెలుసా? రాజు, రాణి. అదొక కుటుంబం, అదొక దేశం. ఆ కుటుంబంలో కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, మనవాళ్ళు, ముని మనవాళ్ళు ఉంటుంది. అదొక రాజ్యమేగా. మరి ఆ రాజ్యంలోను నీవు సర్వసంపదల ఎందును దీవెనకరంగాను సర్వ విషయాలు నీకు మేలు జరగాలి అనుకుంటే నీ రాజ్య విషయంలో బాధ్యతగా కుటుంబం అనే భూమి విషయం జాగ్రత్త వహించాలి. భూమి అనగా వ్యవసాయం చేస్తే పండే పంట. మందిరి అందరికీ వ్యవసాయాలు ఉండవుగా. కానీ విచిత్రం ఏమిటో తెలుసా? నీకు దేవుడు ఏదైతే దీవెనకరమైన ఆశీర్వాదాన్ని కలుగ చేశాడో అది వ్యాపారం కావచ్చు, లేకపోతే వ్యవసాయం కావచ్చు, లేదు నువ్వు నీ చేతి పని కావచ్చు, నీ కుటుంబ వ్యవహారం కావచ్చు. అంటే నీ జీవితంలో శ్రద్ధ నిలపవలసింది నీ కుటుంబాన్ని గురించి, శ్రద్ధ నిలపవలసింది నీ పిల్లల గురించి, శ్రద్ధ నిలపవలసింది నీ వ్యాపారం గురించి, శ్రద్ధ నిలపవలసింది నీ ఆత్మీయ జీవితాన్ని గురించి. నువ్వు శ్రద్ధ నిలపవలసింది దేవునితో వాక్యానుసారంగా నడికే సహవాస విషయంలో శ్రద్ధ నిలపాలి. నిలిపితే ఆ కుటుంబాలు దీవెనకరంగా ఉంటాయిగా. తన కుటుంబం విషయంలో శ్రద్ధ నిలిపిన నోవాహు అనే ఒక దైవజనుడు తన ఇంటి వారి విషయమే శ్రద్ధ కలిగి ఒక ఓడను కట్టాడు. ఆ ఓడ వారి ప్రాణాలు కాపాడటమే గాక మరో ప్రపంచానికి ప్రవేశించే దారి చూపింది. ఈ రోజున శ్రద్ధ నిలుపుట అనే మాట నేను చెబుతున్నాను. ఆ శ్రద్ధ నిలపడం భూమి ఉంటే మాకు కూడా అనుకోక్కర్లేదుగా. కుటుంబం ఉంది, దాని విషయంలో వ్యాపారం ఉంది, చేతి పని ఉంది, ఉద్యోగం ఉంది, ఆత్మీయత ఉంది, సంఘం ఉంది, సహవాసం ఉంది, దేవునితో సాంగత్యం ఉంది. ఏ విషయాలు నువ్వు శ్రద్ధ నిలిపితే అన్ని విషయాల్లో దీవెన కలుగుతుందిగా. కొంతమంది ప్రార్థనా జీవితంలో నిర్లక్ష్యం చేస్తారు, కొంతమంది ప్రభుతో సహవాసాన్ని నిర్లక్ష్యం చేస్తారు, కొంతమంది వ్యాపారాన్ని నిర్లక్ష్యం చేస్తాడు, కొంతమంది పిల్లల పెంపకంలో నిర్లక్ష్యం చేస్తారు. దాని ఫలితం అంతంత మాత్రంగానే ఉంటుందిగా. సర్వ విషయాల్లో దీవెన కలగాలి అంటే యజమానుడా యజమానురాలుగా మీకు దండం పెట్టి నేను చెప్పగలిగిన మాట, మీరు శ్రద్ధ కలిగిన రాజు అయితే, మీరు శ్రద్ధ కలిగిన తల్లిదండ్రులు అయితే, మీరు శ్రద్ధ కలిగిన వ్యక్తులు అయితే ఊహకు మించిన అద్భుతాలు మీ ఇంట్లో జరుగుతాయి. అన్ని విషయాల్లో తలగా ఉంటారు, అన్ని విషయాల్లో దేవుని కృప పొందినవారై ఉంటారు. తరతరాలకు దీవెనకరంగా ఉంటుంది. నువ్వు ఏ విషయాల్లో లోటు అనే మాట లేకుండా సకల విషయంలో. దావీదు కాని దేశానికి వెళ్ళాడు. ఆ దేశంలో సర్వసంపదలు అనుభవించే నాయకుడిగా మారాడుగా. మరి ఈ రోజున శ్రద్ధ అనగానే ఒక వస్తువు మీదో వ్యక్తి మీదో కాక నీ ఆత్మీయ దేవుని సహవాసం మీద, మందిరం మీద, దేవుడు నీకు ఇచ్చిన ప్రతి పని మీద శ్రద్ధ నిలిపి అడుగులు వేయడం మొదలుపెట్టు. సర్వసంపది సమృద్ధిగా నీకు కలిగి మేలే జరుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమతో నీ బిడ్డలను దీవించండి. చేసిన మేలు కొరకు వందనాలు. ప్రతి విషయంలో శ్రద్ధ కలిగిన వ్యక్తులుగా తల్లిదండ్రులని పిల్లలందరినీ నీ చేతిలో సమర్పిస్తున్నాను. కనుక యాజమాన్యానికి శ్రద్ధ ఉండాలి, కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులకు శ్రద్ధ ఉండాలి, కాపరికి శ్రద్ధ ఉండాలి, ప్రతి కార్యక్రమం నిర్వహించే ప్రతి వ్యక్తికి శ్రద్ధ ఉండాలి. అట్టి కృపలో నడిపించండి, ఆరోగ్యం దయచేయండి, పిల్లల ఏపుగా పెంచండి, పరీక్షల్లో తోడై ఉండండి. వాళ్ళ యొక్క ఎదుగుదల, వివాహాలు, ఇంట్లో జరిగే పుట్టినరోజులైనా వివాహ దినాలను ఘనంగా జరిపించండి. మా ప్రార్థన కోరుకునే వారికి రక్షణ భాగ్యం, స్వస్థత కలగాలి. చేతి పనులన్నీ దీవెనకరంగా చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.